తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఎగ్జాక్ట్లీగా ఇప్పుడు ఇదే ఫీలింగ్ చాలామందికి కలిగింది. E sala cup Namde అన్న మాటలకు ఈరోజు సార్థకం జరిగింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండో సీజన్ విజేతగా Royal challengers Bengaluru RCB నిలిచింది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఫైనల్ పోరులో ఆ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత ఢిల్లీని నూట పదమూడు పరుగులకే కట్టడి చేసిన ఆర్సీబీ అనంతరం ఈజీ టార్గెట్ను పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. ఇంకా ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Number one Sophie magic. Ten run రేట్తో వెళ్తున్న డీసీ ఇన్నింగ్స్కి ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీసి ఢిల్లీకి బ్రేకులు వేసింది. నెంబర్ టూ సోఫీతో పాటు మిగతా స్పిన్నర్స్ కూడా అదరగొట్టారు. శ్రేయాంక నాలుగు, ఆశ రెండు వికెట్లతో రఫాడించారు. నెంబర్ త్రీ చేజింగ్లో ఆర్సీబీ టెన్షన్ పెట్టింది. మిడిల్ ఓవర్స్లో స్లో అయ్యారు, కానీ పెర్రీ చివరి దాకా ఉండి కప్ను అందించింది. నెంబర్ ఫోర్ పెర్రీ ఎక్స్పీరియన్స్ పనికొచ్చింది. పదిహేను బాల్స్లో కేవలం ఐదుతో చాలా స్లోగా స్టార్ట్ చేసింది ఇన్నింగ్స్. అయినప్పటికీ ఎక్స్పీరియన్స్తో చివరి దాకా నిలబడి ఆర్సీబీకి తొలి టైటిల్ని అందించింది. నెంబర్ ఫైవ్ ఢిల్లీకి ఉన్న ఏకైక పాజిటివ్ ఏంటంటే వాళ్ళ పవర్ ప్లే బ్యాటింగ్. ఆరు ఓవర్లలోనే అరవై ఒకటి కొట్టారు. అయినా దాన్ని కంటిన్యూ చేయలేక కప్కి ఆమడ దూరంలో నిల్చున్నారు. చివరగా ఈసారి జరిగే ఐపీఎల్లోనూ ఆర్సీబీ కప్ గెలిచి Virat Kohli కాలర్ ఎగరేస్తే చూడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.